Hello everyone, welcome back to my YouTube channel. So ఈ రోజు వీడియోలో లైక్ చాలా మంది అడుగుతున్నారు, ఇన్ని వ్రతాలు చెప్తున్నారు కానీ అసలు ఆ వ్రతము వచ్చే డేస్లో అంటే లైక్ మౌఢ్యం కదా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కదా, లైక్ గురు మౌఢ్యము శుక్ర శుక్ర మౌఢ్యము స్టార్ట్ అవుతుంది, అది కంటిన్యూస్ త్రీ మంత్స్ ఉంటుంది, లాంగ్ టైం కదా. సో ఈ టైంలో నేను అసలు ఆ వ్రతాలు చెయ్యొచ్చా అని అడుగుతున్నారు, అది చూద్దాం ఈ రోజు వీడియోలో. అండ్ ఆల్సో అసలు ఏం చెయ్యాలి, అసలు మౌఢ్యం అంటేనే కొన్ని పనులు చేయొచ్చు, కొన్ని పనులు చేయకూడదు. ఫస్ట్ నేను ప్రతిదీ డీటెయిల్డ్గా ఈ పనులు చేయకూడదు, ఈ పనులు చేయొచ్చు అని చెప్పలేను, కానీ ఒకటి మాత్రం చెప్తాను, కొత్తగా లైఫ్లో ఒక్కసారే జరిగేది లేకపోతే చాలా కొత్తగా స్టార్ట్ చేసే పనులు మాత్రం స్టార్ట్ చేయకూడదు. మిగిలినవి రొటీన్గా అంటే లైక్ శ్రీమంతం కానీ చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అలాంటివి చేసుకోవచ్చు, ఏం కాదు, దానికైతే అడ్డు కానే కాదు. కాకపోతే లైఫ్లో వన్ టైం జరిగే ఈవెంట్స్ లైక్ మ్యారేజ్ కానీ కొత్త ఇల్లులు కొనడం కానీ అలాంటి మెయిన్ శంకుస్థాపన అంటే ఒకదానికి మొదలు అనమాట, ఏదన్నా ఒక కొత్త చాప్టర్ స్టార్ట్ చేయడానికి స్టార్ట్ అయ్యే పనులు మాత్రం ఈ మౌఢ్యంలో చేయకూడదు. అసలు ఎందుకు చేయకూడదు? బేసిక్గా పెళ్ళికి మంచిగా ఎవరికన్నా పెళ్ళి అవ్వాలి అంటే ఎవరు మంచిగా ఉండాలి, లైక్ ఏ బలం మంచిగా ఉండాలి, ఏ గ్రహం బలం మంచిగా ఉండాలి అంటే గురు బలం మంచిగా ఉండాలన్నమాట. సో ఇప్పుడు ఈ మౌఢ్యంలో ఈ మోడం అంటారు, మోడం అంటే ఏంటంటే డార్క్నెస్. సో ఆ డార్క్నెస్ అనేది ఎప్పుడైనా వెలుగులో ఉన్నప్పుడే మనం ఏదన్నా పని చేస్తే మంచిగా వెలిగిపోద్ది, అందుకే పున్నం ముందు చేస్తే పున్నంలా వెలిగిపోద్దా పని అని అంటారు కదా. సో అలాగే ఇప్పుడు సూర్యుడు ఉంటారు కదా, సూర్యుడికి ఈ గురుగ్రహం శుక్రగ్రహం అనేది చాలా దగ్గరగా రావడం వల్ల ఆయన సూర్య కిరణాలు, మనమే సూర్యుడిలో వెళ్తే అసలు భరించలేం కదా వేడికి. సో అంత దగ్గరగా వాళ్ళు వెళ్ళేసరికి ఆ గ్రహం బలం అనేది దా వాళ్ళు ఉన్న ఐడెంటిటీ అనేది కొంచెంగా కోల్పోతూ ఉంటారు. సో అలా కోల్పోతున్నప్పుడు వాళ్ళు స్ట్రాంగ్గా లేకపోతే ఆ మన గ్రహాల్లో కూడా మన మన జాతకంలో కూడా గ్రహ బలం అనేది తగ్గిపోద్ది, అందుకే మనం ఆ పనులు అనేది చేయకూడదు అంటారు. సో ఇప్పుడు ఇవే ఏ పనులు చేయకూడదు ఏ పనులు చేయొచ్చు అనేదే కాకుండా ఇంకొక పాయింట్ ఏంటంటే, నేను మెయిన్ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఇదనమాట. ఏంటంటే అసలు మనం ఏం చేయొచ్చు, ఎప్పుడైనా మన సరౌండింగ్స్ యూనివర్స్ అనేది కొంచెం డల్ అవుతుంది అంటే మనం కూడా ఆటోమేటిక్గా డల్ అవుతాం. ఇప్పుడు ఒక ఫైవ్ మెంబర్స్ ఫ్రెండ్స్ కూర్చున్నారు, కూర్చున్నప్పుడు ఆ ఫైవ్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ మంచిగా నవ్వుకుంటూ జోకు జోకు ఉంటే ఎన్వైర్న్మెంట్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. అదే ఒకళ్ళు ఏడుస్తూ ఉంటే అసలు ఎన్వైర్న్మెంట్ కూడా చాలా నెగిటివ్ అయిపోద్ది అనమాట. సో మనం ఇలా మోడంలో అంటే డార్క్నెస్ అనేది ఏర్పడుతుంది ఇట్లా గ్రహాల్లో, కాబట్టి ఆ డార్క్నెస్ నెగిటివ్ వైబ్స్ రాకుండా ఉండాలి. మనం ఏదైనా ఒక పూజ చేయాలి అంటే అసలు ఏ దేవుడు కనిపించే దేవుడు ఎవరంటే ఆ సూర్యుడు. సో ఆ సూర్యుడికి ప్రే అనేది మనం ప్రే చేయడం అనేది జరగాలి. ఏంటంటే డైలీ అంటే సండేస్ మనం సూర్యుడికి పూజ చేస్తాం కదా, మీరు వీలు లేనప్పుడు సండే వీలు చేసుకొని Aditya Hrudayam అనేది చదవాలి సూర్యుని చూసుకుంటూ. మీకు చదవటం రాదు అన్నప్పుడు సూర్యుడిని చూస్తూ వినడం కూడా చేయొచ్చు. అది నా ఇన్స్టాగ్రామ్లో చూస్తే అసలు సూర్యుడికి ఆద్యం ఎలా ఇవ్వాలనేది నేను డీటెయిల్డ్గా చెప్పాను. మీరు ఎంత ప్రే చేసుకుంటూ ఆయన నామస్మరణ, ఆయన సహస్రనామాలు ఇవన్నీ చదువుకుంటూ ఉంటే మీకు అంత మంచిగా ఉంటుంది. అండ్ ఆల్సో లలిత సహస్రనామము, విష్ణు సహస్రనామం కూడా చదివితే చాలా మంచిది. సో Aditya Hrudayam, లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇవి మూడు మీరు డైలీ చదవడం రాని వాళ్ళు వింటూ అన్నా ఉండండి. బట్ ఆదిత్య హృదయం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటంటే ఈ చిన్న రిచువల్తో పాటు ఇంకొకటి నవగ్రహాల దగ్గర దీపారాధన చేయొచ్చు. ఇంకొకటి వ్రతాలు చేయొచ్చు. అంటే నాకు తెలిసినంత వరకు వ్రతాలు అయితే కొంచెం పాజ్ ఇవ్వండి. కాకపోతే వ్రతం చేసేటప్పుడు అందులో ఉన్న పారాయణాలు ఉంటాయి కదా, అది చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రుక్మిణి కళ్యాణం ఫార్టీ వన్ డేస్ వ్రతం చేయాలనుకుంటున్నాను. సో అదైతే చేయలేం కదా, అది చేయలేనప్పుడు మీరు డైలీ లేఖ అనేది రెగ్యులర్ పూజలు అనేది చదువుకోవచ్చు. లేకపోతే గురు చరిత్ర పారాయణం నేను ఒక వ్రతంలా చేస్తాను, సప్తాహం చేయొచ్చు అంటే అది చెయ్యొచ్చు చేయకూడదు అనే డౌట్ ఉన్నప్పుడు మీరు ప్రాసెస్ అనేది పక్క పక్కన పెట్టి ఆ అధ్యాయాలు డైలీ పారాయణం అనేది చేయొచ్చు. దానికి ఎటువంటి అడ్డు లేదు, చదవచ్చు. సో ఏదైనా ఏదైనా వ్రతం చేయలేను అన్నప్పుడు ఆ వ్రతంలో ఉండే చదువు, I mean like ఏదైనా మంత్రాలు అంటే లైక్ స్తోత్రాలు కానీ అవి చదువుకోవచ్చు, వాటికి ఎటువంటి అడ్డు లేదనమాట. సో మీరు హ్యాపీగా చేసుకోవచ్చు అవి. ఏ అర్జున కృతి, దుర్గస్తుతి ఈ ఏవైనా చేయొచ్చు అనమాట, అవి ప్రాబ్లం ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ సూర్యుని పూజ, నవగ్రహాల పూజ అనేది కొంచెం ఆ నెగిటివ్ ఆ నెగిటివిటీ అనేది మీలోనే కాదండి, అన్ని అంటే జాతకాలు బట్టి లైక్ రాసులు బట్టి మారుతుందంట. కాకపోతే నెగిటివ్ వైపు అనేది అందరికీ వస్తూ ఉంటుంది ఇలాంటి కొంచెం అంటే అమావాస్య కానీ అట్లా ఉంటాయి కదా అలాంటి టైమింగ్స్లో. సో అప్పుడు మనం కొంచెం పాజిటివ్ వైబ్స్ తెప్పించుకోవడానికి ఇలాంటి పూజలు అనేది తప్పకుండా చేయాలి. సో సూర్యుని చూస్తూ ఆదిత్య హృదయము లైక్ ఆ మోడంలో ఏమేమి ఎట్లా చేయకూడదో ఏవి చేయొచ్చో. సో నేను ఈ వీడియోలో ఇంకొకటి చెప్తాను ఏంటంటే సూర్యుడికి ఆద్యం ఎలా ఇవ్వాలి సింపుల్గా. ఫస్ట్ థింగ్ ఏంటంటే నార్మల్గా కలసంలో వాటర్ తీసుకున్న తర్వాత ఆ వాటర్లో ఎరుపు రంగు ఫ్లవర్ కొంచెం, అంటే మనం అయితే గర్ల్స్ అయితే కుంకుమ వేయొచ్చు కానీ బాయ్స్ అయితే చందనం అంటే గంధం వేయాలంట. తర్వాత కొంచెం పసుపు, తర్వాత ఎరుపు అక్షింతలు వేసి మనం నార్మల్గా అర్థం అవ్వచ్చు. అంటే ఇంకా కొన్ని ఎడిషనల్లీ కూడా వేయొచ్చు అంటారు కానీ బేసిక్గా ఇవి ఉంటే చాలు. ఎరుపు రంగు పువ్వు లేదు అంటే ఫస్ట్ అవైలబిలిటీ బట్టి చూడండి, కాకపోతే ఎరుపు రంగు పువ్వుతోనే అతిమిస్తారు సూర్యుడికి. ఏమీ లేదు అని అంటే డైలీ నార్మల్గా వాటర్ ఇచ్చినా సరిపోద్దండి. అంతేకాని అసలు నా దగ్గర ఒక ఐటమ్ లేదని చెప్పేసి అసలు కంప్లీట్గా ఆద్యాలు ఇవ్వడం, I mean సూర్యుడికి అట్లా దండం పెట్టుకోవడం మర్చిపోవద్దు. సో ఇలా సూర్యుడి వైపు తిరిగి నార్మల్గా అర్థం అవ్వచ్చు. అది నా యూట్యూబ్ ఇప్పుడు నేను వీడియో పెడతాను చూడండి.
సైడ్ ఎలా ఇస్తున్నాను. ఇంకొక ప్రాసెస్ ఏంటంటే మీరు ఇట్లా సారీ ఇంకొక స్టెప్ ఏంటంటే సూర్యుడికి ఆద్యం ఇచ్చిన తర్వాత మీరు చదువుకుంటూ కూడా ఏదన్నా ఒక ఆదిత్య హృదయం మంత్రం ఏదన్నా ఒక ఫస్ట్ ఫైవ్ శ్లోకాస్ కానీ ఎట్లన్నా చదవచ్చు. తర్వాత మీరు ఇంట్లోకి వచ్చేసి మిగిలిన శ్లోకాస్ అని చదువుకోవచ్చు. లేకపోతే in a day eleven times చేయడం కానీ అట్లా కూడా చేయొచ్చు. అట్లా చేయడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో సూర్యుడికి డైలీ దండం పెట్టుకోవడం అంటే ఈ పూజలే కాదు, మీరు అసలు టైం లేనప్పుడు ఆఫీస్కి వెళ్ళుకుంటూ కూడా సూర్యుడికి అనేది దండం పెట్టుకోవడం చాలా మంచిదంట. అసలు ఫస్ట్ ఈ మోడమనే కాదు, ఎప్పుడు పెట్టుకున్నా చాలా మంచి జరుగుతుంది అని అంటారు. సో మీరు ఈ మోడంలో తప్పకుండా మిస్ చేయకుండా ఇది చేయండి. అండ్ ఆల్సో సాటర్డేస్ నార్మల్గా నువ్వుల నూనెతో ఒక్క దీపం పెట్టండి నవగ్రహాల దగ్గర, సరిపోతుంది. తర్వాత వీక్లీ వన్స్ అన్న లలిత సహస్రనామం అనేది చదువుకోండి. సో ఇవి వరకు చేస్తే మీకు ఆ నెగిటివ్ వైబ్స్ అనేవి మీకు అటాక్ అటాక్ అవ్వకుండా, తర్వాత మీకు ఏమన్నా చిన్న చిన్న దోషాలు ఉండి ఏదన్నా ఎఫెక్ట్ అవ్వబోతున్నా అది కూడా అంటే ఎట్లా అంటే మనం పూజ చేయడం వల్ల పాముతో పాము కరిసేదల్లా చీమ కరిసేది పోతుంది ఆ పాపం అని అంటే అది పోతుంది అంటారు కదా, సిచ్యువేషన్ గడిచిపోద్ది అంటారు కదా. సో అలాగ మనం ఈ పూజ చేయడం వల్ల అనేది నెగిటివిటీ ఎంత ప్రభావాన్ని కొంచెం తగ్గిస్తాం అనమాట. సో మనం అది మనం భరించగలిగే అంత ఉంటుంది అని అంటారు. సో అస్సలు మిస్ అవ్వదు ఇది. నేను ఆదిత్య హృదయం స్తోత్రాలు పీడిఎఫ్స్ మొత్తం కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు ఫాలో అవ్వాల్సినవి. ఇంకా నేను ఏమన్నా ఇంకా డీటెయిల్డ్గా ఏమన్నా మిస్ చేశాను లేకపోతే ఇంకా మోడంలో ఇంకేమన్నా ఎలాంటి పూజలు చేయొచ్చు అని అని చెప్పేసి నా అప్కమింగ్ వీడియోస్లో ఉంటుంది అనమాట. తప్పకుండా చూడండి. అన్ని స్మాల్ స్మాల్ చిన్న చిన్న రిచువల్స్ రెగ్యులర్ పూజలో మీరు ఏవైనా చిన్న చిన్న స్తోత్రాలు ఎడిషనల్గా పెట్టుకోవచ్చు, దానికి అసలు ఎటువంటి ప్రాబ్లమే లేదు. జస్ట్ నా పెద్ద వ్రతాల కింద అట్లా చేయకూడదు అంటారు కానీ these are all fine. So మీరు రుక్మిణి కళ్యాణం లేక చదువుతున్నా ఇట్లా ఇంకేవి చేస్తున్నా కూడా మీరు you can continue అనమాట. సో అదేం ఆలోచించక్కర్లేదు. అండ్ డైలీ గురుచరిత్ర ఒక్కొక్క అధ్యాయం చదువుకున్నా కూడా చాలా మంచిది. నెక్స్ట్ వీడియోలో ఆదిత్య హృదయం ఎలా చేయాలి, లైక్ ఏంటి దాని మీనింగ్ ఏంటి, ఎలా చదవాలి అండ్ సూర్యస్తాను. Thank you so much for watching. Bye.